హలో అండి, నమస్కారం. Welcome back to our channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఈరోజు మన వీడియో వచ్చేసి దోశలు టెన్ మినిట్స్లో ఇవి రెడీ చేసుకోవచ్చు. మార్నింగ్ టిఫిన్లోకైనా నైట్ డిన్నర్లోకైనా చాలా బాగుంటాయి. పిల్లలకు ఇలా వెరైటీగా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. చూడండి ఎంత స్పాంజీగా ఎంత దూదిలా మెత్తగా ఉన్నాయో. ఒకసారి ఇవి ట్రై చేయండి, అందరికి తప్పకుండా నచ్చుతుంది. ఇవి ఓన్లీ ఒక టెన్ మినిట్స్లో అయిపోతాయి. దానికోసం బియ్యం అనేటివి నానబెట్టి తీసుకున్నాను, కడిగి పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత ఇవి నానిన తర్వాత మిక్సీకి వేసుకోవాలి. ఈ బియ్యం వేసుకొని నీళ్ళు వంపేసి దాంట్లో ఒక టమాటా, రెండు మూడు పచ్చిమిర్చి, కొద్దిగా అల్లం ముక్క వేసి మిక్సీ పట్టుకోవాలి. అవి కొద్దిగా మిక్సీ పట్టిన తర్వాత దాంట్లోకి ఒక కప్పు రవ్వ, కంపల్సరీ బొంబాయి రవ్వ అంటాం కదా, ఆ రవ్వ వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని మళ్ళీ మొత్తం మిక్సీ పట్టేసుకోవాలి. తర్వాత ఇవి ఒక గిన్నె తీసుకొని ఆ గిన్నెలోకి ఈ బ్యాటర్ మొత్తం దాంట్లో వేసుకోవాలి. దీంట్లో కొద్దిగా వాటర్ అనేటిది యాడ్ చేసుకొని కొద్దిగా కారం చూసి వేసుకోండి. పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి పిల్లలు ఉంటే స్కిప్ చేసినా ఓకే. కొద్దిగా కారం ఎక్కువ తినేవాళ్ళు వేసుకోవచ్చు. తర్వాత తగినంత ఉప్పు, జీలకర్ర అరుగుదలకు మంచిది కాబట్టి కొద్దిగా జీలకర్ర వేసుకొని ఈ మొత్తం కలిసేలా ఒకసారి కలిపేసుకోవాలి. దోశ బ్యాటర్ వచ్చేలా ఇలా కొద్దిగా కలిపేసుకొని ఉప్పు కారం ఇలా కలిసేలా ఈ కలర్ కొద్దిగా చేంజ్ కాగానే ఇలా దోశ బ్యాటర్ వచ్చిన తర్వాత దీంట్లోకి ఎగ్ ఫ్లేవర్ ఇష్టపడే వాళ్ళు రెండు ఎగ్స్ వేసుకోండి, లేదా ఒక ఎగ్ సరిపోతుంది. ఇలా ఎగ్స్ అనేటివి పలగొట్టి వేసుకోవాలి. ఆప్షన్ అండి, మీ ఇష్టము, కానీ కంపల్సరీ ఎగ్ అనేది ఉండాలి. ఎగ్ ఫ్లేవర్ ఇష్టపడని వాళ్ళు ఒకటి వేసుకుంటే సరిపోతుంది, లేదా రెండు కంపల్సరీ. ఇలా ఎగ్స్ వేసుకొని బాగా బీట్ చేయాలి, ఎందుకంటే ఈ సోనా మొత్తం కరిగేలా, ఇది ఎక్కడ ఎగ్ వేసినట్టు కనిపించకుండా బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం కలుపుతూనే ఉండాలి ఎక్కువసేపు. అక్కడ మధ్య మధ్యలో ఇలా ఎగ్గులా కనిపిస్తుంది కదా, అది కనిపించకుండా మొత్తం కలిసిపోయేటట్లు ఎక్కువసేపు ఇలా కలుపుకోవాలి. సేమ్ మనం దోశకైతే ఎలా వేసుకుంటామో అలా దోశ బ్యాటర్ వచ్చేలా మొత్తం ఇలా కలిపేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని దోశ పెనం పెట్టుకొని దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఉల్లిపాయతో ఆయిల్ మొత్తం స్ప్రెడ్ అయ్యేలా బాగా కలిపేసుకోవాలి. తర్వాత దాని మీద ఇలా ఒక చెంచా పిండి వేసుకొని ఇలా రౌండ్గా తిప్పుకోవాలి. చూడండి ఎంత బాగా వస్తున్నాయో దోశలు అనేటివి పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా వేసుకొని నెయ్యి ఆప్షన్, తింటే తినేవాళ్ళు నెయ్యి వేసుకోండి ఇలా సైడ్లోకి, లేదా ఆయిల్ వేసుకున్నా సరిపోతుంది. తర్వాత ఇలా రౌండ్గా ఆయిల్ వేసుకొని చుట్టూ అది కొద్దిగా కలర్ కొంచెం చేంజ్ అవుతుంది చూడండి. తర్వాత దాన్ని ఇంకో వైపుకు తిప్పుకొని తీసి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఒక టెన్ మినిట్స్ అట్లా గ్యాప్ ఇవ్వాలి. పెనం మీద వెంటనే వేయకూడదు ఇవనేటివి. ఒక టూ మినిట్స్ అట్లా బాగా హీట్ అయిన తర్వాత మళ్ళీ సేమ్ ఇలా ప్లెయిన్ దోశలు కాకుండా
ఉల్లిపాయలు కొత్తిమీర వేసుకొని కూడా చేసుకోవచ్చు. తర్వాత అదే పెనం మీద కొద్దిగా పిండి వేసుకొని ఇలా రౌండ్గా వేసుకొని సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు కొత్తిమీర వేసుకొని పక్కన వేసుకుంటే చాలా బాగుంటాయి టేస్ట్ అనేది. పైన క్యారెట్ ఉంటే క్యారెట్ తురుము కూడా వేసుకోవచ్చు. ఒకసారి ఇలా ట్రై చేసి మీ పిల్లలకు పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఇంట్లో ఎవరైనా ఇష్టంగా తినొచ్చు. టైం కూడా సేవ్ అవుతుంది తొందరగా. ఒక టెన్ టెన్ మినిట్స్లో డిఫరెంట్ దోశ ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా తప్పకుండా నచ్చుతుంది. పిల్లలు ఎప్పుడు ఒకే ఒకే రకంగా తినరు కాబట్టి ఇలా డిఫరెంట్గా చేసి పెడితే చాలా బాగా తింటారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.